తిరుమల పవిత్ర పుణ్యక్షేత్రంలో కీలకమైన మార్పులు తీసుకుంటుంది టీటీడీ, తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించిన పాలక మండలి. అందులో భాగంగానే భక్తులకు తక్కువ ధరకే నాణ్యమైన ఆహారాన్ని అందించే దిశగా నిర్ణయాలు తీసుకుంటున్నారట. ఎందుకంటే ఎక్కువగా తిరుమలలో చాలామందికి, వ్యక్తులకి, కొన్ని సంస్థలకి బాగా ఆదాయం వచ్చేది క్యాంటీన్లు. అక్కడ అంటే బయట క్యాంటీన్లు, పెద్ద పెద్ద క్యాంటీన్లు ఉన్నాయి. అలాగే బిగ్ క్యాంటీన్లు, అలాగే జనతా క్యాంటీన్లు, ఈ కాంట్రాక్ట్ని కొన్ని వ్యవస్థలకు అప్పగించారు. వారు భక్తుల నుంచి అధిక ధరలు వసూలు చేసి నాణ్యత లేని ఆహారం అందిస్తున్నారు అనేది టీటీడీ దృష్టికి వచ్చిందట. ఈ నేపథ్యంలో భక్తులకు తక్కువ ధరకే మంచి ఆహారం లభించేలాగా చర్యలు చేపట్టబోతున్నారు. ప్రస్తుతం ఆయా సంస్థలు నిర్వహిస్తున్న హోటళ్లకు ఓ బృందం వెళ్లి పరిశీలించి సంతృప్తి వ్యక్తం చేశాకనే అనుమతులు ఇస్తారట. తిరుమల అన్నమయ్య భవన్లో దీనికి సంబంధించి చర్చించారు. దీని మీద కీలక నిర్ణయం కూడా తీసుకున్నారు. వాస్తవానికి అసలు ఆ వెంగమాంబ అన్నదాన సత్రంలో పెట్టే భోజనమే అద్భుతంగా ఉంటుంది. అసలు బయట ఇక ఏ క్యాంటీన్లో తినాల్సిన అవసరం లేదు. కాకపోతే అందరికీ అక్కడ వెళ్ళలేరు కాబట్టి కొంతమంది అక్కడికి వెళ్ళి క్యూ లైన్లో, క్యూ లైన్ కూడా ఏమి ఉండదు, కాకపోతే కొంచెం వెళ్ళే వాళ్ళకి ఇష్టపడరు కాబట్టి ఇంకా బయట తినేస్తారు చాలామంది. అటువంటి వాళ్ళ మీద దోపిడీ అయితే జరుగుతుంది ఖచ్చితంగా. చాలా రేట్లు ఉంటాయి బయట, మామూలు సామాన్యులు తినలేరు, ఆ రేట్లు ఉంటాయి. కాకపోతే అలాగని ఫుడ్ ఏమన్నా అద్భుతంగా క్వాలిటీగా ఉంటుంది, క్వాలిటీ ఏమీ ఉండదు, నిజంగా నాణ్యత ఉండదు. ఇప్పుడు దాని మీదే దృష్టి పెట్టింది టీటీడీ. నిజంగా అవన్నీ మార్పులు చేస్తే కనుక భక్తులు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. మెయిన్ అదే, తిరుమల కొండ మీదకి వెళ్ళినప్పుడు సరైన ఫుడ్ దొరకదనే ఫీలింగ్ లేకుండా ఎక్కడైనా నాణ్యత కూడిన భోజనం, అది కూడా మరీ తక్కువ రేట్లకే అవసరం లేదు, మంచి రేట్లకి, మరీ హై లెవెల్ రేట్లు కాకుండా ఆ ఫుడ్కి సరిపడా రీజనబుల్ ప్రైస్ ఉంటే అందరూ హ్యాపీ. ఇప్పుడు ఆ దిశగా నిర్ణయాలు తీసుకుంటాం అంటుంది టీటీడీ. మరి ఏం జరుగుతుందో.